హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై చూపించబోతూ ఉన్నాను. ఏంటి, దొండకాయ తింటే మతిమరుపు వస్తుందా? అవును, ఈ మాట వింటూ ఉంటాం కదా, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పిల్లలకి ఎక్కువగా పెట్టకండి మందబుద్ధి వస్తుందని. అలా ఏముండదండి, అది ఒక అపోహ మాత్రమే. దొండకాయ తింటే మందబుద్ధి వస్తుందని, బెండకాయ తింటే జ్ఞాపకశక్తి పెరుగుతుందని ఏముండదు. ఏ కూరగాయ ప్రత్యేకత దానిదే. నేను ఈరోజైతే హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఇది చాలా వరకు కూడా మనం కట్ చేసేటప్పుడు పండిపోతూ ఉంటాయి, పైకి బాగానే ఉంటాయి కానీ పండిపోతూ ఉంటాయి. అలా పండిన ఒక దొండకాయలతో కర్రీ చేసుకోవడం అంతగా నచ్చదు కదా, కాబట్టి చూసి తీసుకోండి. అలాగే దొండకాయలో చాలా పోషకాలు ఉంటాయి. కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. దొండకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణశక్తి కూడా చాలా చక్కగా ఉంటుంది. మరి నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను కదా, కట్ చేస్తూ ఉన్నాను. కట్ చేసేటప్పుడు కూడా చేతికి జిగురు జిగురుగా అంటుకోకుండా కాస్త ఆయిల్ రాసుకోండి. కట్ చేసేటప్పుడు అంత ఇబ్బందిగా ఉండదు. మరి దొండకాయలో B one, B two, B three, B nine, B six ఇలా విటమిన్స్ కూడా ఉంటాయండి. కావలసిన పోషకాలన్నీ కూడా మనకి దొండకాయలో కూడా అందుతాయి. అన్ని కూరగాయల్లో కూడా పోషకాలు ఉంటాయి కాబట్టి ఏ కూరగాయ ప్రత్యేకత దానికే. అన్ని కూరగాయలు కూడా మన ఆహారంలో భాగంగా చేసుకోవాలి, పిల్లలకు కూడా పెడుతూ ఉండాలి. ఇక్కడైతే అన్ని కట్ చేసుకున్న తర్వాత నాకు ఒక ఆరు మాత్రమే వేస్ట్ అయ్యాయి, అంటే మరీ పండిపోయాయి. కాస్త పండుగ ఉన్నా ఏం పర్లేదండి, కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. దొండకాయ కర్రీ అయినా, పచ్చడి అయినా, ఫ్రై అయినా ఏదైనా చాలా బాగుంటుంది. కాబట్టి పిల్లలకి అన్ని కూరగాయలు కూడా మనము అలవాటు చేయాలి. ఇక్కడైతే బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేస్తున్నాను, హాఫ్ కేజీకి సరిపడా. మీరు కూడా తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. వెల్లుల్లి జీలకర్ర ముందుగా వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లితో చేస్తూ ఉన్నాను, ఉల్లిపాయతో చేసే చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే వెల్లుల్లి జీలకర్ర వేస్తూ ఉన్నాను. కాస్త వేగిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్తాము. కిడ్నీలో స్టోన్స్ వస్తున్నా, మరి వచ్చి ఆల్రెడీ బాధపడుతున్న వారైనా కూడా వారానికి రెండుసార్లు దొండకాయ కర్రీ తీసుకుంటే చాలా మంచిదంట. కిడ్నీలో రాళ్ళు రాకుండా నియంత్రిస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇదంతా వేగిన తర్వాత దొండకాయలు వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెడితే సరిపోతుంది. ఉప్పు, పసుపు, కారం ఇవేమి కూడా వేయమండి. మొత్తం అంతా కూడా చక్కగా వేగి మగ్గిన తర్వాత లాస్ట్లో మాత్రమే మిగతావి వేస్తాం. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలకి ఇలా మగ్గిపోతూ ఉంటుంది. మూత లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, క్రిస్పీగా వస్తుంది. లేదు అంటే ఇలా మూత పెడితే కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటుంది. ఎలా చేసినా కూడా దొండకాయ ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వారంలో ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా దొండకాయ కర్రీ చేస్తూ ఉంటాను. పచ్చడి కూడా చేస్తూ ఉంటాను. ఇలా మనం వీలుని బట్టి రకరకాలుగా చేసుకోవచ్చు. కాస్త పసుపు వేసానండి మగ్గిన తర్వాత.
పసుపు మరి అల్లం అయితే వేయటం లేదు, ఓన్లీ పసుపు వేసుకుంటున్నాము. వెల్లుల్లి కారంతో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీస్ కంటే ఫ్రైలో ఎక్కువగా కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. మరీ డీప్ ఫ్రై కాకుండా ఇలా కాస్త ఆయిల్లో కూడా చక్కగా చేసుకోవచ్చు. డైట్ చేస్తున్న వారు కూడా, అంటే బరువు తగ్గాలి అనుకున్న వారు కూడా మీ ఆహారంలో భాగంగా దొండకాయ చేసుకోండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల చక్కగా అరుగుదల ఉంటుంది, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. వెల్లుల్లి కారం చేద్దాము. నేను కొన్ని వెల్లుల్లి కారం వేస్తూ ఉన్నాను. చిన్న రోలు ఉంటే అందులో దంచుతూ ఉన్నానండి. మీకు ఒకవేళ ఇలా రోల్ లేకపోతే మిక్సీ పట్టుకోవచ్చు. మీ దగ్గర వీలుని బట్టి చేసుకోండి. ఒక్కసారి కారం వేసాము అంటే వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి, లేదంటే కారం అంతా కూడా కలర్ మారుతుంది. కాస్త ఇక్కడ చూస్తున్నారు కదా, మరొకసారి కలుపుకొని అంతా వేగింది అనుకున్న సమయంలో కొంచెం కరివేపాకు కారం వేస్తే సరిపోతుంది. కరివేపాకు నా దగ్గర కొద్దిగానే ఉంది, అందుకే కొంచెం వేసాను. మీ దగ్గర ఎక్కువగా ఉంటే వేసుకోండి. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. చిన్నప్పుడైతే మా తాతగారు డబ్బా కొట్టు ఉండేదండి, కూరగాయలు అమ్మేవారు. మాకైతే పచ్చి కూరగాయలే ఇచ్చేవారు తినమని, హెల్త్కి చాలా మంచిదని. కారం వేసి కలపగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మేమైతే పచ్చి దొండకాయలు, టమాటాలు, దోసకాయలు ఇవన్నీ కూడా చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఆ రోజులే వేరు కదా. చూస్తున్నారు కదా, కారం వేయగానే కలిపేసి స్టవ్ ఆఫ్ చేయడమే. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.